హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు భారత్ చైనా సరిహద్దు పరిస్థితి గురించి వివరించబోతున్నాను. ఈ మధ్య చైనా చరిత్రకారుల ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికరమైన విషయం వెల్లడైంది. చైనా ప్రజలు ఒకప్పటి భారతదేశాన్ని పాశ్చాత్య స్వర్గంగా భావించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఏం జరిగింది? ఎందుకు చైనా ప్రభుత్వం భారతదేశంపై వ్యతిరేకత మారింది? చైనా దేశ పాలకుల హృదయాల్లో భారతదేశంపై ఈ స్థాయిలో ద్వేషం ఎందుకు పెరిగింది? గతంలో భారతదేశాన్ని మెచ్చుకున్న అక్కడ ప్రజలు ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అయితే ప్రతి చైనా పౌరుడు భారత్కు శత్రువు కాదు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన జాకీ చాన్ భారతదేశాన్ని ప్రశంసిస్తూ ఉంటాడు. ఇండియా is humanoid country, ఇది వరల్డ్ అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. భారత్ అలాగే చైనా జనాభా అంతా కలిసి ఒకటిగా ఉంటే అది ప్రపంచాన్ని పాలించే స్థాయికి చేరుకుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జాకీ చాన్ కూడా ప్రజలు ఐక్యంగా ఉండాలని చెప్పాడు. కానీ చైనా నాయకులను భారతదేశం మాత్రమే కంటపడుతుంది. ఓ సందర్భంలో జాకీ చాన్ను భారతదేశం గురించి అడిగితే చైనా ప్రజలు అతన్ని చెప్పినా సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. భారతదేశాన్ని సహచర దేశంగా చూడాలా లేదా అనే ప్రశ్నకు చైనా ప్రజలు స్పందించలేదు. కానీ చైనా కొంతమంది మాత్రం భారతదేశం గురించి ఒక నిర్దిష్ట వ్యతిరేకత అభిప్రాయంతో ఉన్నారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఓ అంతర్జాతీయ సమావేశంలో చైనా రాయబారులు భారతదేశం గురించి మాట్లాడిన విధానం, భారతదేశం చైనా పరస్పరం ఎన్నో విషయాల్లో కీలకమైన దేశాలు. అండ్ అందుకే ఈ రెండు దేశాలు జనాభా కలిస్తే ప్రపంచ జనాభాలో మూడో వంతు ఉంటుంది. ఈ నిజాన్ని అర్థం చేసుకొని కలిపి పనిచేసేలా పోటీ పడాలా అనేది తర్వాత విషయం. చైనా ప్రపంచంపై ఆధిపత్యం చలాయించగలగాలని కొన్ని మీడియా వర్గాలు చెప్తున్నాయి. కానీ ఇది నిజమేనా? టెలిగ్రాఫ్ పత్రిక ప్రకారం రెండు వేల ఇరవై నుంచి చైనా భారతదేశంలో వెయ్యి చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఇది ఒకవైపు స్నేహంగా ఉంటూనే మరోవైపు కుతంత్రాలతో మన భూభాగాన్ని కబ్జా చేయడం చైనా ఈ రకమైన ధోరణిని చాలా రకాలుగా అనుసరిస్తూ వస్తుంది. అయితే చైనా భారతదేశం కలిసి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేయగలరని భావిస్తున్నారు. అంతేకాకుండా భారత్ చైనా కలిసి భూ ఆర్థిక వ్యవస్థ రాజకీయ సమస్యలను పరిష్కరించగలరని విశ్లేషకులు కూడా అంచనా. కానీ ఇది నిజమైన సహకారమా లేక భారత్కు రాజకీయ ఉచ్చును సిద్ధం చేస్తున్నారా? చైనా తన వ్యూహాలతో ప్రపంచాన్ని ప్రభావితం చేయాలని చూస్తుంది. అందులో ఒకటి స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్. ఈ వ్యూహం చైనా ఇతర దేశాల్లో తమ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసి వాటిని తమ ఆధీనంలో ఉంచుకుంటుంది. ఇది భారతదేశాన్ని నాలుగు వైపులా చుట్టుముట్టే ప్రయత్నంగా కూడా ఉండవచ్చు. సో అయితే ఇది ఒక కుట్రని అర్థం చేసుకొని తగిన చర్యలు తీసుకుంటుంది. చైనా ఎంతటి వ్యూహాలు చేసినా భారతదేశాన్ని మోసం చేయడం అంత సులభం అయితే కాదు. కొందరు అంతర్జాతీయ రాజకీయ నాయకులు భారత్ చైనా సంబంధాలపై సానుకూలంగా మాట్లాడుతున్నారు. భారతదేశం చైనా సహకరిస్తే పరస్పరం అభివృద్ధి సాధించవచ్చని వాళ్ళు అంటున్నారు. కానీ నిజంగా చైనా భారత్తో నిజాయితీగా ఉంటుందా లేక తన స్వప్రయోజనాల కోసమే పాకులాడుతుందా? రాజకీయంగా చూస్తే చైనా నాయకులు భారతదేశాన్ని ప్రశంసించిన వాళ్ళు నిజంగా భారత్కు అయితే మద్దతుగా అయితే ఉన్నారా?
జిన్పింగ్ మోదీతో చర్చలు జరుగుతున్నప్పుడు అది నిజమైన స్నేహమా లేక వ్యూహాత్మకంగా భారత్ను ప్రభావితం చేయడానికి ప్రయత్నించిందా అనేది ఇప్పటికీ తేలడం లేదు. ఇక జాకీ చాన్ విషయానికి వస్తే ఆయన భారతదేశాన్ని గౌరవంగా చూస్తాడు. ఇది కేవలం అతను చూపిస్తున్న నటన కాదు, నిజమైన గౌరవం. ఆయన భారతదేశం గురించి అడిగితే భారతదేశం చైనా సంబంధాల గురించి చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. భారతదేశానికి యోగాలో ఉన్నంత ప్రాముఖ్యత చైనాను కుంగ్ఫూలో ఉంది అని ఒకసారి ప్రముఖ చైనా నటుడు తన సినిమా ప్రమోషన్ సమయంలో చెప్పాడు. ఆయన అభిప్రాయం ప్రకారం యోగా మన మనసును శాంతింపజేస్తే కుంగ్ఫూ శరీరాన్ని బలంగా ఉంచుతుంది. ఈ రెండు కలిస్తే మరింత శక్తివంతమైన దేహంగా కలయిక ఏర్పడుతుందని దాని అర్థం. ఇక్కడ మియాంగ్ చాయన్ అనే ఒక భారతీయ చైనా నటుడి గురించి చెప్పుకోవచ్చు. చైనా మూలాలు ఉన్నప్పటికీ ఆయన భారతదేశంలో చాలా కాలం గడిపారు. అందుకే కొంతమంది అతడిపై మీరు ఏ దేశానికి చెందారు అనే వ్యాఖ్యలు కూడా చేశారు. నిజానికి ఏ దేశంలో నివసించినా అది మనం చేసే పనిపై ఆధారపడి ఉండాలి. దేశం అభివృద్ధి చెందాలంటే విభేదాల కంటే సహకారాన్ని పెంచుకోవాలి. ఒక చైనా వార్తా ప్రతినిధి చైనా భారతదేశాన్ని ప్రేమించిందని చెప్తుంది. ఎందుకంటే ఆమె భారతదేశంలో అనేక ప్రదేశాలు సందర్శించి భారతీయుల జీవన దగ్గరాన్ని గమనించారు. సో భారతదేశం ఎంతో వైవిధ్యమైన సంస్కృతి, విశాలమైన భూభాగం కలిగిన దేశం. భారతీయులు నిజాయితీ గల వాళ్ళు, మంచివారని కూడా చెప్తుంది. అయితే ప్రతి జర్నలిస్ట్ కూడా ఈ అభిప్రాయంతో ఉండడు. అందరి దృష్టికోణాలు ఒక్కటిగా ఉండవు. ఎందుకంటే అందరి దృష్టికోణాలు ఒక్కటిగా ఈ చైనా రిపోర్టర్ తన అనుభవాలు నిజాయితీగా పంచుకున్నారు. ఇక చైనా నిజమైన లక్ష్యం ఏంటో కొన్ని ప్రకటనల ద్వారా స్పష్టమవుతుంది. చైనా భారతదేశం, అమెరికా వంటి దేశాలతో స్నేహాన్ని పెంచుకోవడం కోసం చూడగా చూడదలుచుకోదు. అందుకే ఏదో ఒక విధంగా ఈ రెండు దేశాల మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నిస్తుంది. చైనా ఎప్పుడూ భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది. కానీ గతంలో పరిస్థితిలా కాలేదు. ఒకప్పుడు చైనా భారతదేశం మధ్య సంబంధాలు ప్రధానంగా వ్యాపార పరిమితమై ఉండేవి. ఒక చైనా జర్నలిస్ట్ ఇంటర్వ్యూలో చైనా భారతదేశం మధ్య దూరం అప్పటి నుంచి పెరిగిందని వెల్లడించారు. అయితే ఈ రెండు దేశాల మధ్య వ్యాపారం మాత్రమే కీలకమైంది. భారతదేశం నుంచి బౌద్ధ ధర్మం చైనాకు వెళ్ళిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఇప్పటికీ చైనాలో బౌద్ధ ధర్మాన్ని అనుసరించే జనాభా అధికంగా ఉంది. ఇక చైనాలో బౌద్ధ ధర్మం ప్రచారం ఇక కొనసాగుతూనే ఉంది. ఆసియా దేశాలకు చెందిన చైనా ప్రజలు భారతదేశాన్ని పాశ్చాత్య స్వర్గంగా భావించేవాళ్ళు. గతంలో భారతదేశం గురించి ఉన్న ఈ అభిప్రాయం ఇప్పటికీ కొంతవరకు కొనసాగుతూనే ఉంది. సో ఇప్పటికీ సుమారుగా మూడు లక్షల మంది చైనాలో చదువుతున్నారు భారతదేశం ప్రజలు. ఈ స్టూడెంట్స్ వాళ్ళు భారతదేశం గురించి ఏమనుకుంటున్నారంటే ఈ విషయం ఒకసారి తెలుసుకోండి, ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి కొత్త తరానికి చెందిన యువతరం. వీరి అభిప్రాయాలు పాత సహజ సిద్ధాంతాల కంటే భిన్నంగా ఉండొచ్చు. ఒక చైనా విద్యార్థి చెప్పిన మాటల్లో భారతదేశం నిజంగా టెక్నాలజీ రంగంలో ముందుంది. కానీ చైనా యూట్యూబ్ డాక్యుమెంటరీల వార్తల ద్వారా భారతదేశం గురించి వారికి ఉన్న ఇమేజ్ కొంతవరకు భిన్నంగా ఉంది. సో ఇక భారత్ చైనా సంబంధాల గురించి ప్రశ్నిస్తే ఒక విద్యార్థి స్పందిస్తూ సరిహద్దుల వద్ద తలెత్తిన ఉద్రిక్తతల కారణంగా పరిస్థితి క్లిష్టంగా మారిందని చెప్పారు. అయితే ఇరు దేశాలు కలిసి పనిచేయడం వల్ల సమస్యల పరిష్కారం త్వరగా జరుగుతాయని భావిస్తున్నారు. యుద్ధం కాకుండా శాంతియుత చర్చల ద్వారా పరిష్కారం తీసుకురావాలని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పటి వరకు మనం చైనా రాజకీయ నాయకులు, వారి మీడియా రిపోర్టర్లు భారతదేశాన్ని ఎలా చూస్తున్నారో విశ్లేషించాం. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, సాధారణ ప్రజలు అంటే మీరు, నేను, మనలాంటి వారు భారతదేశం గురించి ఏమనుకుంటున్నారు, చైనాలో సాధారణంగా భారతదేశం గురించి ప్రజల్లో ఏ అభిప్రాయం ఉందో అనే విషయాన్ని పరిశీలిస్తే చైనా ప్రజలు భారతదేశాన్ని కొన్ని కోణాల్లో ఆసక్తిగా చూస్తారు. ఒక ప్రముఖ అంశం ఏంటంటే చైనా ప్రజలు భారతీయ స్క్రీన్ ప్రజెన్స్ను మెచ్చుకోవడం. ముఖ్యంగా భారతీయ సౌందర్యాన్ని గమనించే ప్రజలు ఉన్నారు. ఇక భారతీయులు అందంగా ఉంటారని కొందరు భావిస్తున్నారు. ఇక చైనా, జపాన్ కంటే దేశాల్లో కొంతమంది ప్రజలు తమ భౌతిక రూపాన్ని మార్చుకోవడానికి ప్లాస్టిక్ సర్జరీని కూడా అనుకరిస్తారు. ఇది వారి సామాజిక ప్రభావాలపై ఆధారపడి ఉంటుంది. ఇక చైనా భారతదేశాన్ని అందంగా చూస్తుందని కొంతమంది చైనా ప్రజలు భారతదేశం మహిళలకు అంతగా సురక్షితమైన దేశం కాదని ఒక ఆత్మన్యూనత భావంతో ఉన్నారు. ఈ అభిప్రాయాలు ఎక్కడి నుండి వస్తాయో, అసలు వీటిలో నిజమే ఎంతో. ఇక భారతదేశం గురించి తమ అభిప్రాయాన్ని నిరూపించేందుకు కొంతమంది చైనా ప్రజలు కొన్ని ప్రయోగాలు కూడా చేశారు. కానీ వారు అంచనాలు తప్పించి విఫలమయ్యారు. ఇక బాలీవుడ్ విషయానికి వస్తే చైనా ప్రజలు భారతీయ సినిమాల పట్ల ప్రత్యేకమైన అభిమానంతో ఉంటారు. ముఖ్యంగా అక్కడ ఎవరైనా బాలీవుడ్ గురించి అడిగితే మొదటగా చెప్పే సినిమా త్రీ ఇడియట్స్. ఈ సినిమా చైనాలో అత్యంత ప్రజాదరణ పొందిన భారతీయ సినిమాల్లో ఒకటి. అంతేకాకుండా దంగల్, సీక్రెట్ సూపర్ స్టార్ వంటి సినిమాలు, ఇక బాహుబలి వంటి సినిమాలు చాలా గొప్పగా పేరుని సంపాదించి పెట్టాయి. ఇక భాష అంశానికి వస్తే ఈ చైనా ప్రజలు భారతీయులు ఇంగ్లీష్ యాక్సెంట్గా ఆసక్తిగా గమనిస్తారు. ఇక భారతీయులు ఇంగ్లీష్ మాట్లాడితే వారి స్థానిక భాష శైలి, యాక్షన్, మేనరిజంపై ప్రభావం చూపుతుంది. ఇది వాళ్ళ భావన. చైనా ప్రజలు భారతీయుల గురించి ఇంగ్లీష్ నైపుణ్యం గురించి గమనిస్తారు. భారతీయులు కనీసం కొంతవరకు ఇంగ్లీష్ మాట్లాడగలరు. అయితే విషయాలు మారిపోతాయి. సైన్స్, మ్యాథ్స్, ఇంజనీరింగ్ కూడా మాట్లాడతారు. ఈ రంగాల్లో భారతీయుల ప్రతిభను చైనా ప్రజలు గౌరవిస్తారు. ఇక చైనా ప్రజలు భారతీయుల గురించి మాట్లాడినప్పుడు వారి జీవనశైలి, ఆహార అలవాట్లు అండ్ ప్రధానంగా చర్చలోకి వస్తాయి. ఇక భారతీయులు చేత్తో తినడం సహజం, కానీ చైనా ప్రజలు అసాధారణంగా అనిపించవచ్చు. ఎందుకంటే అక్కడ చాలామంది చాప్ స్టిక్స్ని అయితే ఉపయోగిస్తారు. అయితే వారు తిన్న తీరు కూడా మనం వ్యాఖ్యానించినట్లయితే వాళ్ళు కూడా మనం తింటాము అనే ఆసక్తికరంగా, ఎలా తింటామనే ఆసక్తికరంగా అయితే చూస్తారు. ఒక సంస్కృతిని అర్థం చేసుకోవడానికి భిన్నమైన అలవాటును పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది గైస్, చైనా ప్రజలు ఇండియా గురించి ఏమనుకుంటున్నారో అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.